Welcome to my channel. నేను ఈరోజు బెండకాయ కోడిగుడ్డు పులుసు పెడుతున్నాను. ముందుగా బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి. అర్జెంటుగా గబగబా వండాలనుకుంటే ఒక పక్కన గుడ్లు ఉడకబెట్టేసుకోవాలి, ఒక పక్కన తాలింపు పెట్టేసుకోవాలి. అలాగైతే కనుక బేగా ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలన్నీ కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. పులుసులో సరిపడినంత వేసేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు గుడ్లు ఉడికిపోయి ఉంటాయి. స్టవ్ బంద్ చేసేసుకొని నీళ్ళే తీసేసుకొని పొట్టు తీసేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. దీంట్లో గుడ్లు వేసేసుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి.
ఇది బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకనివ్వాలి. దీంట్లో కావాలనుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చు. ఉప్పు అవన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోదు కనుక కొద్దిగా వేసుకోవచ్చు. ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా వండుకోవాలి. ఇంకా కావాలనుకుంటే ఇంకా దగ్గరగా వచ్చేలాగైనా ఉడికించుకోవచ్చు. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మేమైతే కనుక ఈ విధంగా వండుకుంటాం. మీరు ఎలా వండుకుంటారు అన్నది ఒకసారి కామెంట్లో పెట్టండి. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని దింపేసుకుంటాం. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. బెండకాయ పులుసు రెడీ. కోడిగుడ్డు బెండకాయ పులుసు.